హాయ్ ఫ్రెండ్, అందం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందంగా కనిపించడంలో ముఖ్య భూమిక పోషించేది ఏంటంటే మన హెయిర్. అవును కదా, మీరే చెప్పండి అవునా కాదా అని. మన జుట్టు తీరు వంశపారంపర్యంగా మన తల్లిదండ్రులు తాత ముత్తాతల్లో ఉన్న జీన్స్ని బట్టి మనకు వస్తుంది. మన హెయిర్ హెల్దీగా, సిల్కీగా, ఒత్తుగా, నల్లగా ఉండాలంటే జీన్స్ చాలా ముఖ్యం అనమాట. అంటే మనకి రంగు, రూపం, ఎత్తు ఇవన్నీ ఎలా అయితే జీన్స్ మీద ఆధారపడతాయో జుట్టు కూడా జీన్స్ని బట్టే వస్తుంది. అందుకని జుట్టు విషయానికి వచ్చేసరికి కొంతమందికి బ్రౌన్ హెయిర్ అని, బ్లాక్ హెయిర్ అని, రింగు రింగుల జుట్టు అని, కొంతమందికి నక్కుల జుట్టు అని, ఇలాగా అంటే ఒక స్పీడ్ బ్రేకర్లా ఉంటుంది కదా నక్కులు నక్కులుగా. సో అదొక డిఫరెంట్ స్టైల్స్ అనమాట. ఇప్పుడు దీన్నే హెరిడేటరీ ఫ్యాక్టర్ అంటారు. మరి ఈ జుట్టు బాగా ఉన్నా కూడా ఎక్కువ మందికి రాలిపోతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ రకరకాల కారణాలు, స్ట్రెస్ ఎక్కువైపోవడం, జుట్టు కేర్ ఎక్కువ తీసుకోకపోవడం, దీనిలో ఎక్కువగా చుండ్రు సమస్య, అంటే చుండ్రు ఎక్కువగా ఉంటే కనుక దానివల్ల జుట్టు ఊడిపోతూ ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంటంటే వారానికి రెండు మూడు సార్లు హెడ్ బాత్ చేస్తూ ఉండండి. అలాగే వారానికి ఒకసారి పెరుగు నిమ్మరసం కలిపి జుట్టుకి పెడితే చుండ్రు సమస్య క్లియర్ అయిపోతుంది. చుండ్రు సమస్య లేదంటే మన హెయిర్ గ్రోత్ కి ఎలాంటి అడ్డంకి లేదనమాట. అంతేకాకుండా ఇలాంటి టిప్స్ ఫాలో అవడమే కాకుండా ప్రోటీన్ ఉన్న ఆహారం కూడా మనం తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఆహారంలో ఏంటంటే సోయాబీన్స్ కానీ, చిక్కుడు గింజలు, ఇవ వీటన్నిటిని దాదాపుగా నానబెట్టి ఉడకపెట్టి మనం శనగలు పోపేసుకొని ఎలా తింటాము అలాగనమాట. అలాగే స్ప్రౌట్స్, మొలకలు చాలా చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, హెయిర్ కూడా చాలా మంచిది. అంటే రోజు మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల ఏంటంటే జుట్టు ఊడింది పోనీ అంటే ఊడిపోయిన చోట మళ్ళీ రీప్లేస్ అవుతుంది అనమాట. దానివల్ల స్ప్రౌట్స్ వల్ల అంత చాలా ఫెచింగ్ ఉంది. సో ఈ స్ప్రౌట్స్ వాడడం వల్ల బరువు పెరగరు, బరువు తగ్గుతారు కాబట్టి హెల్దీ టిప్ కూడా అనమాట. అంటే ప్రకృతిలో ఉన్న మొట్టమొదటి అతి బెస్ట్ ఆహారం ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి మొలకెత్తిన విత్తనాలేనండి. ఈ ఆహారాన్ని మించిన ఆహారం మరొకటి లేదని చెప్పాలి. మరి ఈ మొలకెత్తిన విత్తనాలు తింటే హార్మోనల్ డైట్ అనేది కూడా మామూలుగా మనకి రెగ్యులర్ అయిపోతుంది అనమాట. అలాగే ఖర్జూరాలు, ఖర్జూరాలు డేట్స్ మనకు కావాల్సిన ఐరన్, కాపర్ కానీ, జింక్ కానీ, విటమిన్ డి త్రీ కానీ ఇలాంటివన్నీ ఖర్జూరాల్లో ఉంటాయి. కాబట్టి రోజుకి కనీసంలో కనీసం ఒక నాలుగు నుంచి ఐదన్నా తినండి. అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, అంజీరా, అలాగే ఫ్రూట్స్ దానిమ్మ ఇలాంటివి, మొల మునక్కాయలు, ఆకుకూరలు, మొలకలు, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా హెయిర్ బాగా గ్రోత్ అవ్వడానికి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే నాన్ వెజ్లో అయితే ఫిష్, ఎగ్, ప్రో ఎగ్లో వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఫుడ్ precautions పాటిస్తే కనుక జుట్టుకి సంబంధించిన ఏ సమస్యలు దరిచేరవు. సో ఇలాంటి టిప్స్, ఇలాంటి హెల్త్ సంబంధించిన టిప్స్ కానీ, ప్రోటీన్ ఉండే ఆహారం కానీ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి హెయిర్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ వచ్చినా కూడా మనకి కొత్త జుట్టు వస్తూనే ఉంటుందన్నమాట. అంటే హెల్దీ హెయిర్ అనేది మనకి ఫామ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్స్ మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.